హలో కర్నూలు ప్రజలారా, అనంతపురంలో ఎంతో సక్సెస్ అయినటువంటి ఎస్కే హెయిర్ విగ్ సర్వీస్ వాళ్ళు ఇప్పుడు మన కర్నూలులో కూడా కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు. సో లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సో ఎవరైతే బట్టతల సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ హెయిర్ ప్యాచ్లు చాలా క్వాలిటీవి లభిస్తాయి. వీళ్ళ దగ్గర రకరకాలు లభిస్తాయండి. మెన్స్ అండ్ ఉమెన్స్ ఇద్దరికి లభిస్తాయి. సో బెస్ట్ ప్రైస్కు స్టార్టింగ్ ఫ్రమ్ 9999, 10,000 రూపాయల నుంచే మీకు హెయిర్ ప్యాచ్ లభిస్తాయి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం లక్ష లక్షలు ఖర్చు పెట్టే బదులు కేవలం 10,000 నుంచే ఇక్కడ హెయిర్ విగ్ సర్వీస్ లభిస్తుంది అనమాట. సో ఇదేనండి ఆఫీస్, కొత్తగా ఓపెన్ చేశారు. సో లోపల మీకంతా ఇక్కడ హెయిర్ ప్యాచ్ వేస్తారనమాట. ప్రొఫెషనల్ చేత హెయిర్ ప్యాచ్ వేస్తారు. మీరు రండి, లోపలికి వెళ్ళి హెయిర్ ప్యాచెస్ ఎలా ఉన్నాయో చూద్దాము. అలాగే ప్రైస్ కూడా చెప్తారు మేడం అయితే. సో ఇక్కడ సంబంధించి హెయిర్ కి సంబంధించిన సిరమ్స్ అన్ని కూడా. ఇదిగోండి, హెయిర్ ప్యాచెస్ చూడండి. మొత్తం మంచి క్వాలిటీ గల హెయిర్ ప్యాచెస్ అండి. Human hair, original hair. Madam మనతో ఉన్నారు. సో మేడం అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం.
నమస్తే అండి. మేము ఇక్కడ అనంతపూర్లో ఫస్ట్ ఎస్కే హెయిర్ విగ్ start చేసినాం కదా, అక్కడ మనకి మంచిగా ఆదరించారు కస్టమర్స్ అందరూ. అలాగే ఇప్పుడు కూడా కర్నూలులో ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేసాం మనము, సెకండ్ బ్రాంచ్. ఇక్కడ వచ్చేసి మరి ఇక్కడ కూడా మనకి సేమ్ అలాగే అనంతపూర్లో సక్సెస్ చేసినట్లాగే ఇక్కడ కూడా సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాం. మన దగ్గర ఇలాంటి ప్యాచెస్ అన్ని దొరుకుతాయి. లేడీస్కి, జెంట్స్కి ఎలాంటి ప్యాచెస్ అయినా ఉంటాయి. లేడీస్కి వచ్చి full wigs, extensions, permanent extensions, జెంట్స్కి వచ్చేసి ఫుల్ ప్యాచెస్, ఫ్రంట్ లైన్ ఇలాంటివన్నీ దొరుకుతాయి. అలాగే ప్రతి ఒక్క ప్యాచ్ మీద మనకి 10% డిస్కౌంట్ కూడా ఉంది. ఇలాంటి సిరమ్ అనేది ఫ్రీ ఇస్తున్నాము. దీంతో పాటుగా మనం ఫస్ట్ సర్వీస్ కూడా ఫ్రీ ఇస్తున్నాం. మన దగ్గర సర్వీస్ ఛార్జ్ వచ్చేసి 700 ఉంటుంది.
మరికెందుకు ఆలస్యం? వెంటనే ఎస్కే హెయిర్ విగ్ సర్వీసెస్ కర్నూలుకి అయితే వచ్చేయండి. మీకు బట్టతల కొంచెం ఉన్నా, పూర్తిగా ఉన్నా ఇక్కడ పర్ఫెక్ట్ లుకింగ్తో స్టైలిష్ గల హెయిర్ ప్యాచెస్ లభిస్తాయి. జెంట్స్కి అండ్ లేడీస్కి ఇద్దరికి లభిస్తాయి. స్టార్టింగ్ ఫ్రమ్ 10,000 నుంచి లభిస్తాయి. అలాగే మీకు హెయిర్ క్లిప్స్ కావాలన్నా కూడా లభిస్తాయి. సో మీ పాత లుక్ని సొంతం చేసుకోండి ఎస్కే హెయిర్ విగ్ సర్వీసెస్తో. మరి తప్పకుండా వచ్చేయండి. అలాగే ఓపెనింగ్ సందర్భంగా వీళ్ళు 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే వీళ్ళ దగ్గర సిరమ్స్ కూడా లభిస్తాయి. ఎస్కే హెయిర్ విగ్ సర్వీసెస్కి వచ్చేయండి. అలాగే SK hair wig services Instagram page కూడా ఫాలో చేయండి. ఉంటానండి, నమస్తే.
వీళ్ళ షాప్ అడ్రస్ కర్నూలులోని స్కంద బిజినెస్ పార్క్, థర్డ్ ఫ్లోర్, అబ్దుల్లా ఖాన్ estate, opposite జిల్లా పరిషత్, కర్నూలు. ఉంటానండి, నమస్తే, బాబాయ్.